పదహైదు ఎకరాల స్థలం ఉంటుంది. దీన్ని మనకు ప్రయాణం చేయడం జరిగింది. కాబట్టి పంచభూతాల్లో ఒకటైనా భూమి ఉంటే మనం అన్ని చేసుకోగలము. మరి ఈ భూమి పైన అందరము కూర్చుంటున్నాము. మరి ఈ భూమాత ఎంతో మందికి విద్యను నేర్పించి కళాశాల ఏర్పడిన యాభై సంవత్సరాల నుండి కూడా అనేక వేల మంది విద్యార్థులకు విద్యను అందించి వారి కీర్తిని వెన్నంటి చాటుతుంది. వారి పేరు వెన్న రామకృష్ణారెడ్డి. చూడండి ఏ విధంగా పేరు వచ్చిందో, వెన్నంటి కీర్తి. మరి అట్లా ఇంటి పేర్లు కూడా ఉంటాయి. మరి వారి కుమారుడు వెన్నా భోగిరెడ్డి గారు మన ముందు ఉన్నారు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. ఎందుకంటే ఎంత డబ్బు ఉన్నా ఏమి ఉన్నా భూమిపైనే మనం ఏమైనా చేయగలము, కీర్తి పతాకం తెచ్చుకోగలము. కాబట్టి మరి ఈ భూమాతకు నమస్కారం చేసుకుంటూ పృథ్వీమాతాయ నమః అని మనము సభను ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ చరిత్ర సృష్టిస్తా ఉంది ఆత్మకూరు పట్టణంలో. భోగిరెడ్డి సార్ గారు నిన్న వచ్చారు, ఇవాళ వచ్చారు. మరి రెండు రోజులు మా ఆహ్వానాన్ని అందుకొని వచ్చినందుకు సారు పెద్ద సంతోషంతో ఉన్నాడు. సార్ ఈ కార్యక్రమం చేసిన దానికి, చేస్తా ఉన్నందుకు, రెండు రోజులు ఇంతమంది ఆహుతులు వచ్చినందుకు, ఇన్ని వేల మంది అని చెప్పేసి మరి ఈ విధంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాము. మరి విద్య వల్ల ఏమైనా సాధించవచ్చు, దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకెళ్లలేరు. విద్య కలవాడే పృథివీ యందు ధనుడు అని చెప్పేసి పెద్దలు ఎప్పుడో చెప్పినారు. కాబట్టి ఆ రెండక్షరాలు బీజాక్షరాలు సరస్వతీమాత ఓంకారం ఇక్కడ పలుకుతా ఉంది. కాబట్టి కూడా నిన్న కూడా సాయంత్రం వరకు ఆ వేల మంది ఇక్కడ కూర్చోవడం జరిగింది. అనేక మంది విద్యార్థులు ఆనందంగా వచ్చి ఇక్కడ ఫోటోలు దిగి మరి చాలా పెద్ద స్థాయిలో నాకు తెలియని వాళ్ళంతా కలిసి కూడా నాతో ఫోటోలు దిగి సారీ కార్యక్రమం చేస్తా ఉన్నందుకు మా కళాశాలకు, మా స్టాఫ్కు నెలమించి నిర్విరామంగా ఆ ఈ ప్రక్రియలో మేము పాల్గొని ఆదివారంలో కూడా మర్చిపోయి రెండవ రోజు పూర్వపు విద్యార్థులు కోరినందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున ఈ కార్యక్రమం ఒక అద్భుతంగా, ఒక మిరాకిల్గా జరిగింది. ఆకాశం నుంచి దేవతలు దీవించినట్లుగా ఉండింది. మరి ఇక్కడే ఈ సభాస్థలిలో శ్రీ ఎమ్మెల్యే బుద్ధా రాజశేఖర రెడ్డి గారు, పూర్వపు విద్యార్థులు భోగిరెడ్డి గారు, మరి అందరూ కూడా ఎంతో ఆనందంగా వేదికను పంచుకొని వేదికపై ఉన్న మేము, వేదికకు ముఖాముఖి కూర్చుని ఉన్న మీరు, మరి అదేవిధంగా గోదా కళ్యాణము, భరత వేదమున అనే పాటకు నృత్యము సాంప్రదాయ రీతుల్లో మా విద్యార్థులు అత్యద్భుతంగా చేసినారు. మరి ఈ విధంగా ఆత్మకూరు గోల్డెన్ జూబ్లీ అనుకున్నాను, గోల్డెన్ జూబ్లీ కాదు, golden diamonds, golden planets, golden stars మరి మీరందరూ అని నేను అనుకుంటూ ఉన్నాను. ఆ విధంగా సహాయం చేస్తూ ఉన్నారు. మరి నిన్న కలెక్టర్ గారు రెండు లక్షలు ఇస్తాము, చదువుకున్న విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వండి అని చెప్పి చెప్పినారు. Thank you sir, మీరు లీనమై ఉన్నారు అనుకున్నారు, బాగా గమనిస్తూ ఉన్నారు. పెద్దలందరికీ నమస్కారము. ఆ మరి ఆ విధంగా అనేక మంది ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసి కూడా మన సారు లైబ్రరీ అడిగితే భోగిరెడ్డి గారు వెంటనే సారు గారు స్పందించి చేద్దామని చెప్పేసినారు. ప్రిన్సిపల్ గారు మీరు రిక్వెస్ట్ లెటర్ పెట్టండి, లోకేష్ గారు తెలుసు అని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వం అనుకుంటేనే కాదు, పుర ప్రముఖులు, విశిష్టులు, శిష్టమైన వ్యక్తులు వీరందరూ కలుసుకుంటే ఏమైనా సాధించవచ్చు అని చెప్పేసి ఈ గోల్డెన్ జూబ్లీ వేడుకలు ఎమ్మెల్యే గారు మా ఊర్లో మేము జరపాల, హై స్కూల్ పుట్టి మాకు కూడా ఐడియా రాలేదని చెప్పినారు. మరి ఇక్కడ హై స్కూల్ వాళ్ళు కూడా నూట యాభై సంవత్సరాలు దాటిపోతా ఉంది, ఆత్మకూరులో జరపాలని నిర్ణయించుకున్నారు. మరి ఈ విధంగా అనేక మందిలో చలనం తీసుకుని వచ్చి మా యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆదివారం అయినప్పటికీ రెండవ రోజు కూడా ఇంత పెద్ద స్థాయిలో వచ్చి విజయవంతం చేస్తూ ఉన్న ఆహుతులకు అందరికీ కూడా నా యొక్క మనపూర్వక వందనాలు, అభివందనాలు. శుభం అందరికీ.
Thank you sir, thank you very much.